ఓం నమో వెంకటేశాయ నమః. నేనైతే వాడపల్లి బయలుదేరానండి. బయలుదేరే ముందు దేవుడి దగ్గర నమస్కారం చేసుకొని ఇంట్లోనే దీపం పెట్టుకోనండి వెళ్తాను నేను. ఇక్కడ దీపం పెట్టుకొని అయ్యవారి దగ్గర ఇక్కడ మొక్కుకోనండి, అప్పుడు నేను బయలుదేరతానండి. అలా అయితే బస్సు ఎక్కాను. తెలిసిన ఆంటీ గారు ఎప్పుడు పరిచయం ఎప్పుడో ఉండా మాట్లాడేవిడే మాట్లాడుతున్నారు, నువ్వు కూడా వస్తున్నావా అమ్మా, రావటం మానేసావా అని అడిగారండి. వాడపల్లి వెళ్తే పరిచయాలే కాదండి, బంధుత్వాలే కాదు, మంచి మంచి మాటలు కూడా నేర్చుకోవచ్చు. అక్కడికి వెళ్ళాక చాలా మంచిగా చెప్తారండి, అమ్మ జాగ్రత్త అమ్మ జాగ్రత్త అనండి. వాడపల్లి వెళ్ళటం మొదలెట్టిన దగ్గర నుంచి అయితే నాకైతే చాలా ప్ర ప్రశాంతంగా ఉందండి. మనం ఏదనుకుంటే అది జరుగుతుందండి. మీరు కూడా వెళ్ళండి వాడపల్లి. ఇక్కడ ఆత్రేయపురం వచ్చామండి. ఇక్కడ ఆత్రేయపురంలో మీకు తెలిసిందే కదా, బస్సు మీద వస్తుంటే వీడియో తీశాను కదా. ఆత్రేయపురంలో నుండి పూతరేకులు ఫేమస్ అండి. ఇక్కడ నుంచి ఆత్రేయపురం లోపలికి వెళ్ళండి, లోపలి నుంచి అప్పుడు మళ్ళీ వాడపల్లి వెళ్తుందండి. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, దేవుని దర్శించుకోండి, అయ్యవారిని ఖచ్చితంగా మొక్కుకోండి. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. నేను ఎప్పుడూ అసలు శనివారాలు ఎప్పుడు కూడా చేయలేదండి, అంటే వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు మొక్కుకోలేదు. కానీ ఆయన ఏదనుకుంటే అది నెరవేరుస్తున్నారని నా నా నమ్మకం. మీరు కూడా వెళ్ళి మీరు కూడా అయ్యవారిని దర్శించుకొని మీ మనసులో ఉన్న కోరికలు తీర్చుకోమని నేను చెప్తున్నానండి. మర్చిపోవద్దు, మన కోనసీమ తిరుమలలో ఉన్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి అందరూ వెళ్ళాలండి. అందరూ మొక్కుకుంటున్నారు, ఎన్నో వేల మంది జనాలు వస్తారండి. శనివారం అయితే అసలు ఖాళీ కూడా ఉండదు అసలు. చూశారు కదండి, ఇక్కడ ఆత్రేయపురం లోపల దగ్గరికి వెళ్ళాక వచ్చేసామండి. ఇంటికైతే గుడికైతే వచ్చేసాము. ఇదిగోండి కోనసీమ తిరుమల, ఎంత అసలు ఖాళీ లేదండి, అంతా పచ్చి పువ్వులతోటి డెకరేషన్ చేసేసారు. అయ్యవారికి కళ్యాణం అంటండి. అయ్యవారు అంటే నేను అయ్యవారు అని అంటానండి వెంకటేశ్వర స్వామిని. ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అండి, కళ్యాణ మహోత్సవం. ఇక్కడ నా స్నేహితురాలు కనిపించిందండి, తన సేవ చేయడానికి వచ్చిందట. పచ్చి పూలతో డెకరేషన్ చూసారా ఎంత బాగా చేశారో నిజంగానే. చూస్తానికి చూడ చూసే కొద్దీ కూడా రెండు కళ్ళు సరిపోవండి అసలు. మహోత్సవానికి అందరూ కూర్చున్నారండి, వస్తా పూజ చేస్తారు కదా, అందుకని ఊరేగిస్తారంటండి. రెండు గంటలకే అందరూ కూర్చొని ఉన్నారు. సేవ చేయడానికి చాలామంది ఆడవాళ్ళు వచ్చారండి. ఈ శివాలయంలోకి వెళ్తే ఏదనుకుంటే అది జరుగుతుందండి. వెంకటేశ్వర స్వామి పక్కనే శివాలయం కూడా ఉంటుంది. ఈ శివాలయంలోకి వెళ్ళాక నేను అరుణాచలం అయితే వెళ్ళానండి. మీరైతే ఈయన దగ్గర కూడా వెళ్ళి దర్శించుకొని, ఈయన ఇక్కడ శివ శివుడు ప్లస్ అన్నపూర్ణదేవి కూడా ఉంటారండి. ఇక్కడైతే చూసారు కదా వెంకటేశ్వర స్వామి వెనకాల బ్యాక్ సైడ్ నుండి గుడి వెనకాల ఎంత బాగా పచ్చి పూలతోటి ఆయన నామం పెట్టారండి. పచ్చి పూలతో నేనండి మొత్తం. అక్కడ అందరూ ఫోటోలు అయితే దిగుతున్నారండి. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన స్మరణ తప్ప మనకి ఇంక వేరేది ఉండదండి. ప్రధాన హుండీ అని రాసి పెట్టారు కదా, ఇక్కడ కొంతమంది అయితే అండి బయట తిరగలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ హుండీ చుట్టూ ఏడు ప్రదక్షిణాలు చేస్తారండి. ఇక్కడైతే చూసారు కదండి, అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఎంత బాగా చేశారండి అసలు నిజంగానే. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది వెంకటేశ్వర స్వామిని. ఇదైతే నిజంగా చేతితో గీసిందండి, అంతా ముగ్గు కలర్స్ తోటి వేసింది. ఎంత బాగా వేసారో చూసారు కదండి. ఆయన ఏదనుకుంటే అది చేయించుకుంటారండి. మనం చెయ్యాలనుకున్నా ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మనస్ఫూర్తిగా మాట్లాడితే ఎంతటిదైనా కష్టమైనా కూడా ఆయన సులువుగా తీరుస్తారని నా నమ్మకం అండి. ఇక్కడైతే భోజనాలకు వచ్చారండి. ఈసారి సేవ చేయడానికి చాలామంది ఉన్నారు. ఎందుకంటారా, ప్ర ఇప్పుడు దేవుడికి ఊరేగింపు, అలాగే సాయంత్రం క కళ్యాణం కూడా ఉందండి.
ఇదిగోండి ఊరేగించడానికి దా దాని మీద ఊరేగిస్తారండి. ఇక్కడ గ చూసారు కదండి, మజ్జిగ అయితే చాలా బాగా ఇస్తున్నారండి. ఆ చల్లటి మజ్జిగ తాగితే ప్రశాంతంగా ఉందండి. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి. సుబ్రహ్మణ్య స్వామి గుడిలోకి వెళ్ళండి, నమస్కారం చేసుకుని కాసేపు కూర్చొని మేము బయలుదేరామండి. లోపట వెంకటేశ్వర స్వామి లోపటండి ఇలాగా పళ్ళుతోటి ఎంత బాగా డెకరేషన్ చేశారంటే, అలాగే హారతి కూడా ఇస్తున్నారండి మధ్యాహ్నం. ఒకసారి మీరందరూ వాడపల్లి వెళ్ళి దర్శించుకోండి. పదమూడో తారీఖు వరకు మాత్రమే ఉంటుందండి. ఇదిగోండి హారతి, మధ్యాహ్నం హారతి అండి ఇది. చూశారు కదా వెంకటేశ్వర స్వామి మధ్యాహ్న హారతి. ఓం నమో వెంకటేశాయ నమః.